Welcome to Madhura Delights. Hi foodies, తినగానే పుల్లగా. ఆయిల్ వేడెక్కాక అందులో 2 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మాడకుండా కలుపుతూ ఉండాలి. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, అంతరిక్షంలో పెరిగిన మొదటి కూరగాయ ఏది? ఆన్సర్ వీడియోలో చెప్తా. ఆన్సర్ తెలిస్తే కామెంట్లో రాయండి. పల్లీలు వేగాక అందులో చెంచాడు శనగపప్పు వేసుకోవాలి. పప్పును నూనెలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులో చెంచాడు మినప్పప్పు వేసుకోవాలి. పప్పులు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. పప్పులు కొద్దిగా వేగాక, పప్పులు దోరగా వేగాక అందులో చెంచాడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలను కలుపుకోవాలి. ఇప్పుడు చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. ఇవి మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇష్టమైతే మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్. పప్పులు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. పప్పులన్నీ దోరగా బంగారపు రంగుకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ పప్పులు పులిహోరకి మంచి టేస్ట్ని అందించడానికి సహాయపడతాయి. పప్పులు బంగారపు రంగుకి వచ్చేదాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. పులిహోర అందరికీ నచ్చుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు అందరికీ నచ్చుతుంది. దీంట్లో పులిహోర అనేది అందరికి తెలిసిన వంటకమే. పులిహోర రెసిపీ చాలా బాగుంటుంది. పప్పులన్నీ మంచిగా వేగాక చెంచాడు పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. పులిహోర పచ్చగా ఉంటుంది కాబట్టి పులిహోర పసుపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. పసుపు వేశాక చాలా బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత 10 పచ్చిమిర్చి ముక్కలను అడ్డంగా చీల్చి వేసుకోవాలి. వీటితో పాటు 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మాడకుండా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఈ తాలింపు పులిహోరకు మంచి టేస్ట్ను ఇస్తుంది. ఇష్టం ఉన్నవారు కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు.
పులిహోర కోసం 3 నిమ్మకాయలను పిండి పెట్టుకోవాలి. పిండిన నిమ్మకాయ రసంలో మీకు టేస్ట్కి తగ్గంత ఉప్పు వేసుకోవాలి. నిమ్మకాయ రసంలో ఉప్పు కరిగేలా కలుపుకోవాలి. పొల్లుగా ఉడికించుకున్న అన్నంలో నిమ్మకాయ రసం పోసి కలుపుకోవాలి. నిమ్మకాయ రసం బాగా కలిసేలా అన్నం అంతా కలుపుకోవాలి. నిమ్మకాయ రసం అంతా వేసి కలిపాక ఇప్పుడు వేయించి పెట్టుకున్న తాలింపు కలుపుకోవాలి. తాలింపు అన్నం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మీ చేత్తోనైనా అన్నం మొత్తం బాగా కలుపుకోవచ్చు. ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర రెడీ. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్ని ప్రశ్నకు సమాధానం ఆలుగడ్డ. అంతరిక్షంలో పెంచిన మొదటి కూరగాయ ఇది. ఆ రెసిపీ పైన మీ కామెంట్లు రాయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.